ఒకే నా జీవిత ఆశయం, ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లిచ్చి ఈ జిల్లాలో పేదరికం లేకుండా చేసి రైతు ప్రతి ఒక్క రైతు తన పొలంలో బంగారు పండించే వరకు మీకు అండగా నేను ఉంటానని మరొక్కసారి హామీ ఇస్తున్నా. అది చేస్తా. అయితే అది జరగాలంటే ఈ జిల్లాలో మిమ్మల్ని అడుగుతున్నా, ఈసారి మీరిచ్చే ఫలితాలు జగన్కి దిమ్మ తిరగాలి, టీడీపీ జెండా ఎగరాలి, వైసీపీ జెండా భూస్థాపితం కావాలి. సిద్ధమా మీరు అడుగుతున్నా? సిద్ధమైతే చెయ్యొచ్చు చెప్పండి, సిద్ధమని చెప్పండి. తమ్ముళ్ళు, అనంతపూర్లో విద్యత ఉండే ప్రజానీకం ఉండే జిల్లా. ఈ జిల్లా నుంచే నేను అడుగుతున్నా మిమ్మల్ని, గ్రామ గ్రామాలు ఒకటి కావాలి, కుటుంబాలు కుటుంబాలు ఒకటి కావాలి, కులాలకు మతాలకు ప్రాంతాలకు అతీతంగా అందరం ఒకటి కావాలి. రాజకీయ పార్టీలు కాదు, మనందరి ధ్యేయం మన భవిష్యత్తు. మీరు కలవండి, అందరూ ఒకటి అవ్వండి. మళ్ళీ నేను చెప్పాను, నెంబర్ వన్ కమ్యూనిటీగా తెలుగు కమ్యూనిటీని తయారు చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. నేనేదో మాటలు చెప్పడం కాదు, చేసి చూపించాను. మీ కళ్ళ ముందర నమూనా కనపడుస్తా ఉంది. మీ ఊర్లో ఉండే ఒక IT అభ్యర్థి విద్యార్థి ఎక్కడ పనిచేస్తామన్నా కనుక్కోండి. దానికి పునాది ఎప్పుడు ప్రారంభమైందో ఒక్కసారి మీరే అర్థం చేసుకోండి. ఆ పునాది వేసింది నేనే. ఆ పునాది మీద పెరిగారు, ఈరోజు బ్రహ్మాండంగా రాణిస్తున్నారు. హైదరాబాద్లో నాలెడ్జ్ ఎకానమీకి పునాది వేసింది నేనే. ఈరోజు హైదరాబాద్ బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతా ఉంది. మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రతి ఒక్క వ్యక్తిని పైకి తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటామని మరొక్కసారి హామీ ఇస్తున్నా. దీనికి మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. దీనికి సైకో పాలన పోవాలన్నా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇబ్బంది పెట్టిన వాడిని వదిలిపెడదామా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే నేను ఇప్పుడు అడుగుతున్నా, అనంతపూర్ రైతుల సంక్షేమం కోసం అంటే రా కదిలి రాని పిడికిలి బిగించి మీరు చెప్పాలి. వైజాగ్లో సిద్ధమన్న వ్యక్తి గుండెల్లో రైళ్లు పరిగెత్తాల్సిన అవసరం ఉంది. నువ్వు సిద్ధమైతే మేము కూడా సిద్ధంగా ఉన్నాం, నిన్ను దించుతామని. అనంతపురం రైతుల సంక్షేమం కోసం ఇంకా గట్టిగా మెల్లిగా చెప్తున్నారు. పౌరుషం ఉండాలి, మీ మాటల్లో ఉత్తేజం ఉండాలి, కసి కనపడాలి. అనంతపురం రైతుల సంక్షేమం కోసం, మన బిడ్డల ఉద్యోగాల కోసం, డ్రిప్ సబ్సిడీల పునరుద్ధరణ కోసం, సైకో పాలన అంతం కోసం, బడుగు బలహీన వర్గాల జీవితాల్లో వెలుగు కోసం, ఆడబిడ్డల రక్షణ కోసం. రాతి యుగం పోవాలి, స్వర్ణయుగం రావాలి. రా కదిలిరా. రాతి యుగం పోవాలి, స్వర్ణయుగం రావాలి. అధికార అహంభావాన్ని ముట్టు పెట్టడానికి రా కదిలిరా. అహం అధికార అహంభావాన్ని ముట్టు పెట్టడానికి, అధికార అహంభావాన్ని ముట్టు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు మీరంతా. మిమ్మల్ని చూసిన తర్వాత నాకు చాలా సంతోషంగా ఉంది. ఎన్నోసార్లు వచ్చాను, కానీ ఈసారి నేను వచ్చింది ఒక మిషన్ అప్రోచ్తో వచ్చా, ఒక పర్పస్ కోసం వచ్చా. రాజకీయ మీటింగ్లు మళ్ళీ మాట్లాడతా, కానీ ఈరోజు వచ్చింది మీలో ఒక బాధ్యత పెంచాలని వచ్చాను. నేను ఏం చేయబోతానో చెప్పడానికి వచ్చాను. నేను ఒకటే చెప్తున్నా, ఇంత మునుపు ముప్పై ఏళ్లలో చేసిన పనులు మళ్ళీ ఐదు పదేళ్లలో చేసి మీ రుణం తీర్చుకుంటా. ఆశీర్వదించమని మరొక్కసారి అందరినీ కోరుకుంటూ చేస్తారని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరికీ నా నమస్కారాలు. తెలుగుదేశం జనసేన అంటే వర్ధిల్లాలి. తెలుగుదేశం జనసేన, తెలుగుదేశం జనసేన, తెలుగుదేశం జనసేన. శభాష్, మీ ఉత్సాహం చూశాను, రాత్రికి కంటి నిండా నిద్రపోతా. జనసేన. శభాష్, మీ ఉత్సాహం చూశాను, రాత్రికి కంటి నిండా నిద్రపోతా. ఏదైతే నేను అనుకున్నానో అవన్నీ చూస్తా ఉంటే ఒక నాయకుడికి దీనికంటే ఏం కావాలని అడుగుతున్నా. మొన్న నాకు కష్టం వచ్చినప్పుడు మీరు చూపించిన ఆదరణ నా జీవితంలో కాదు, ఎన్ని జన్మలెత్తినా మీ రుణం తీర్చుకోలేను. ఈ రాష్ట్రంలోనే కాదు, వేరే రాష్ట్రాల్లో, వేరే దేశాల్లో, డెబ్బై ఎనభై దేశాల్లో మీరు స్పందించారంటే దానికంటే ఏం కావాలో ఒక నాయకుడుగానే అడుగుతున్నా. కొంతమంది చనిపోయిన తర్వాత గుర్తిస్తారు, కానీ నేను బతికుండగానే మీరు గుర్తించారు. అదే నాకు ఆనందం, అదే నాకు మీ అందరిపైన అభిమానం. అందుకే కృతజ్ఞతలు అందరికీ తెలియజేస్తున్నా. శభాష్, చాలా సంతోషంగా ఉంది. మేము ఎన్ని గంటలు మాట్లాడినా మీరు వినడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు మేం మాట్లాడడం కాదు, మీరు మాట్లాడాలి, ఇంటింటికి వెళ్ళాలి. డెబ్బై నాలుగు రోజులు మీ పని మీరు చేయండి. మీ జీవితాల్లో వెలుగు తీసుకొచ్చే బాధ్యత మాది, మాది, మాదని మరొక్కసారి హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
It's about time to break it down. You ready? Psycho, psycho, psycho పోవాలి. సైకిల్ సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. కాలేజ్ కుర్రాడు, చేట్లో ముసలోడు, బడిలో పుట్టోడి స్లోగన్ ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా.
హలో
సైకో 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 పోవాలి.
హలో, చెప్పు చెప్పు. ఇచ్చిన ఇచ్చిన రిసీవర్ ఇచ్చిన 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 మనోడికి ఇచ్చిన. ప్యాక్ చేసి కవర్ తీసుకుపోతాం. కవర్ ఉంది ఇచ్చిన మనోడికి, ప్యాక్ చేసి కవర్లో పెట్టాం.